నెల్లూరు నగరంలోని స్థానిక ఫతేగాన్ పేట సమీపంలో నారాయణ ఇంగ్లీష్ మీడియం ఈ టెక్నో స్కూల్ నందు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పిల్లలకు ముగ్గుల పోటీలు, గాలిపటాలు ఎగరవేసే పోటీలు, భోగి మంటలు కార్యక్రమం, ప్రత్యేకంగా విద్యార్థి తల్లులకు ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించి విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ లావణ్య మీడియాతో మాట్లాడుతూ, పండుగల సంస్కృతిని మర్చిపోకుండా ఉండే క్రమంలో ఇటువంటి కార్యక్రమాలను తమ స్కూల్ నందు ఏర్పాటు చేసి పిల్లల్లో అవగాహన కల్పించాలని ఉద్దేశంతో పాటు చేసినట్లు, దీనికి అన్ని విధాలుగా సహకరిస్తున్న నారాయణ స్కూల్స్ కార్యనిర్వాహకులు నారాయణ గారు, రమాదేవి, విజయభాస్కర్ రెడ్డి, రమణారెడ్డి పెద్దలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ ధరణి యుగంధర్, నిరూపమా, సిబ్బంది, విద్యార్థి తల్లిదండ్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఆ, ఇవాళ నారాయణ స్కూల్ ఫతేఖాన్ బ్రా- బ్రాంచ్లో ఆ, సంక్రాంతి సంబరాలు జరిగాయండి. రేపటి నుంచి సెలవులు సందర్భంగా ఇవాళ పిల్లలందరూ కూడా ఆ, సాంప్రదాయ దుస్తుల్లో స్కూల్కి వచ్చారు. అలాగే కరసాము, ఆ, కుస్తీ పోటీలు, అలాగే పిల్లలకి భోగి పండ్లు కూడా పోసాము. సంక్రాంతి సందర్భంగా చేయాల్సినవన్నీ కూడా, అంటే ఆ, ఎద్దులకు పూజలు కానీ, అలాగే భోగి మంటలు కానీ, పొంగలి వండడం కానీ, పొద్దున కలశంని ఆ, పెట్టి పూజ చేయించడం కానీ, పిల్లలందరికీ మేము సంక్రాంతి ప్రాముఖ్యతని వివరించాము. అలాగే మధ్యాహ్నం నుండి పిల్లలకి, ఆ, మగపిల్లలందరికీ కైట్స్ ఎగరేయించడం, గాలిపటాలు ఎగరేయించే పోటీ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే పేరెంట్స్కి, పిల్లలకి కూడా, హై స్కూల్ గర్ల్స్ అందరికీ కూడా ముగ్గులు పోటీలు పెడుతున్నాము. ప్రస్తుతం అది జరుగుతోంది. ఇప్పుడు విన్నర్స్కి కూడా అనౌన్స్ చేసి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, చదువులతో పాటు పిల్లలు మన సాంప్రదాయాన్ని, అలాగే మ్, మనం ఆ, ఏ విధంగా మనం సంక్రాంతి పండుగను జరుపుకుంటాము అనేది తెలియజేయడానికి మేము ఈ పండుగని ఆ, ఆ, ఇలా జరుపుకున్నామండి. అందరికీ
పండగ విశిష్టత తెలియజేయడం కోసం మీరు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. దీంట్లో ప్రత్యేకంగా పేరెంట్స్కి మీరు ముగ్గుల పోటీలు నిర్వహించడానికి గల కారణం?
ఆ, పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వచ్చి పాల్గొన్నప్పుడు టీచర్స్ కి, పేరెంట్స్ కి, అలాగే పిల్లలకి పిల్లలకి కూడా పేరెంట్స్ చూసి నేర్చుకునే అవకాశం కలుగుతుందండి. అందువలన మేము ఈ కార్యక్రమాన్ని పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి జరుపుకోవడం జరుగుతుంది.
అంటే పిల్లలకి మెయిన్గా ఈ యొక్క పండగల విశిష్టత తెలియజేయాలని కోసంగా మీరు ఏర్పాటు చేశారా?
అవునండి, ప్రత్యేకంగా అదే. ఎందుకంటే సెలవులకి చాలా మంది సిటీలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా పండగ ఎలా జరుపుకోవాలి, మూడు రోజులు ఎలా జరుపుకుంటాము, ఏమేమి చేస్తామో తెలియదు. మేము విలేజ్ వాతావరణం, అదే పల్లెటూరు వాతావరణాన్ని కూడా క్రియేట్ చేసుకున్నాం. అక్కడ ఒక బావి, అలాగే ఇల్లు, ఆ, పూరి గుడిసెలాగా వేసి అన్ని పిల్లలకి చూపించాము, ముగ్గులు ఎలా వేస్తాం.
అంటే రాను ఇప్పుడు ప్రస్తుతము ఈ ఫెస్టివల్స్ గురించి ప్రజలకు ఎవరికి తెలియటం లేదు. అంటే ఇప్పుడున్న జనరేషన్ తెలియటం లేదు.
అవునండి,
దాన్ని ఉద్దేశించి మీరు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారా?
అవునండి. పిల్లలు కూడా హరిదాసు, సంక్రాంతి లక్ష్మి లాగా రెడీ అయ్యి వచ్చారు. ఆ ప్రత్యేకించి పిల్లలందరికీ మనం పండగలు ఇలా జరుపుకోవాలి అని నేర్పించడం కోసమే మెయిన్ అండి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. అలాగే పిల్లలతో పాటు ఉపాధ్యాయులు అందరూ కూడా, మేమందరం కూడా చాలా బాగా ఆ, ఈ పండుగలు జరుపుకున్నాము. సంక్రాంతి కంటే ముందు స్కూల్లో ఈ విధంగా చేసుకోవడం మాకు చాలా సంతోషం.
ఇట్లా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మీ విద్యా సంస్థలలో చేస్తున్నారు.
అవునండి, మా నారాయణ సంస్థలన్నింటిలోనూ ఇది ఈ కార్యక్రమం మేనేజ్మెంట్ మాకు ఆ, దాని ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేసింది. అన్నీ మాకు అవైలబుల్ చేస్తారు. దానికి సంబంధించిన చెరుకు గడల దగ్గర నుంచి అన్ని, గుమ్మడికాయల దగ్గర నుంచి అన్ని తీసుకొచ్చి చేయడానికి మాకు అన్ని అందుబాటులో ఉంచుతారు. కాబట్టి పండుగ ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఇది మేము అన్ని పాఠశాలల్లో, అన్ని బ్రాంచెస్లో కూడా జరుపుకుంటాం.
సో ప్రత్యేకంగా మీరు మీకు ఇటువంటి కోఆపరేషన్ చేస్తున్న యాజమాన్యానికి అభినందన తెలియజేస్తున్నారా?
అవునండి, మా జిఎం విబిఆర్ గారికి, నారాయణ గారికి, రమా మేడం గారికి, అలాగే మా ఏజిఎం సార్ రమణారెడ్డి సార్ గారికి, అలాగే మా క్యాంపస్లో ఉన్నటువంటి ఏ అకాడమిక్ డీన్స్ యుగంధర్ గారు గాలిపటాల పోటీల దగ్గర ఉన్నారు, అలాగే high school madam Nirupama madam, ఆ, అలాగే pre primary ఈ కిడ్స్ మేడం వలర్మతి, ఈ ఛాన్స్ వైస్ ప్రిన్సిపల్ ధరణి, నేను లావణ్య.
ఓకే అండి, thank you very much.
నమస్కారం, నా పేరు యుగంధర్ రెడ్డి. మా స్కూల్ ఫతేఖాన్పేట. నేను ఇక్కడ డీన్గా పనిచేస్తున్నాను. ఆ, మా ఫతేఖాన్పేట నందు సంక్రాంతి సందర్భంగా పిల్లలు రెండు వందల యాభై మంది వరకు గాలిపటాలు ఈరోజు ఎగ- ఎగరడం జరిగింది. దాంతోపాటు మన స్కూల్లో సంప్రదాయబద్ధంగా మనకు పాతకాలంలో గుడిసెలు, ఆ, ఎడ్ల బండ్లు అవన్నీ వేసి పొంగలు పొంగలు పెట్టారు. మరియు మా భోగి మంటలు కూడా మా స్కూల్ ముందర వెలిగించడం జరిగింది. దాంతో కార్యక్రమం బాగా జయప్రదంగా జరిగిందండి.
ధన్యవాదాలు.
పిల్లలు ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు సార్ టోటల్ మీద?
రెండు రెండు వందల యాభై మంది పాల్గొన్నారు సార్.
సో మీ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పిల్లల్లో ప్రాచీనత కోల్పోకుండా వాళ్ళు దాని గురించి తెలుగులో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీరు ఏర్పాటు చేయడం జరిగిందా?
అవును సార్, మా మెయిన్ మన సాంప్రదాయం మన సాంప్రదాయం మన తెలుగు సాంప్రదాయము ఆ, మర్చిపోకుండా మళ్ళీ అది కను- కనుమరుగు కాకుండా దానికోసం అని చెప్పి మనం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మా ఈ కార్యక్రమంలో ఏవో సార్ మన రైడ్ గారు, మన ఆ, మన తదితర మన టీచర్లు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.